ఇన్ఫినిక్స్ జీరో 40 ఈ ఫోన్ నిన్న లాంచ్ చేశారు. అండ్ దీని ఫస్ట్ సేల్ వచ్చేసరికి సెప్టెంబర్ 21వ తారీఖు సాయంత్రం 7 గంటలకు ఫస్ట్ సేల్ జరుగుతుంది. ఈ ఫోన్ స్పెసిఫికేషన్స్ అయితే వాళ్ళు ఆఫర్ చేస్తున్న ప్రైస్ కి చాలా మంచి స్పెసిఫికేషన్స్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ సేల్ లేదు మీకు కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 24,999 ప్రైస్ కి వస్తుంది. 24,999 ప్రైస్ కి అయితే మాత్రం దీంట్లో ఉన్న స్పెసిఫికేషన్స్ ఖచ్చితంగా ఆ ప్రైస్ కి జస్టిస్ చేస్తాయి. బట్ కార్డ్ ఆఫర్స్ లేకుండా అయితే మాత్రం దీని ప్రైస్ వేరే ఉంటుంది. దీని స్పెసిఫికేషన్స్ బాగున్నా కానీ ఒకవేళ ఈ ఫోన్ మీరు తీసుకోవాలనుకుంటే కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆ పాయింట్స్ అన్నింటిని ఈ రోజు వీడియోలో చెప్తాను. అండ్ ఈ ఫోన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అండ్ లాస్ట్లో కొనొచ్చా లేదా అని చెప్పి నా ఒపీనియన్ చెప్తాను. అండ్ ఒక మాట, ఈ ఫోన్ అయితే ప్రజెంట్ నాకు కొనాలనే ఇంట్రెస్ట్ అయితే లేదు, ఎందుకంటే మళ్ళీ ఇన్ఫినిక్స్ ఫోన్స్ రీసేల్ చేయడం కొద్దిగా కష్టం. సో మీకు ఒకవేళ బాగా ఇంట్రెస్ట్ ఉంది, infinix zero 40 review కావాలి మన ఛానల్లో అంటే మాత్రం కింద కామెంట్స్లో నాకు చెప్పండి. మీలో ఒకవేళ చాలామంది ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఫోన్ అయితే కొన్ని రివ్యూ చేస్తాను. ఒకవేళ మీకు కామెంట్ చేయడం కొద్దిగా కష్టం అనిపిస్తే లైక్ చేయండి. 1000 లైక్స్ టార్గెట్ పెడుతున్నా. ఒకవేళ ఈ వీడియో కానీ 21st లోపు 1000 లైక్స్ రీచ్ అయితే infinix zero 40 నేను కొని మన ఛానల్లో రివ్యూ చేస్తాను. అండ్ ఇక ఫోన్ స్పెసిఫికేషన్ చూసామంటే ఫస్ట్ బిల్డ్ అండ్ డిజైన్ నుంచి స్టార్ట్ చేయాలి. డిజైన్ ఇది మీకు చూడడానికి నార్మల్ టిపికల్ ఇన్ఫినిక్స్ ఫోన్స్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. కాకపోతే లుకింగ్ వైజ్ అయితే ఈ ఫోన్ మీకు బాగుంది. ఇది మొత్తం మీకు 3 కలర్స్ లో వస్తుంది. 3 కలర్స్ కూడా చూడడానికి బాగున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ మీకు గ్లాస్ బ్యాక్ తోటి వస్తుంది. ఏ గ్లాస్ వీళ్ళే మెన్షన్ చేయట్లేదు. అండ్ సైడ్ ఫ్రేమ్ వచ్చేసరికి పాలికార్బోనేట్ ఫ్రేమ్ తోటి వస్తుంది. వెయిట్ అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఫోన్ అయితే స్లిమ్ గానే ఉంది, బట్ వెయిట్ అయితే మాత్రం 195 గ్రామ్స్ వెయిట్ దాకా ఉంది. అండ్ డిస్ప్లే వచ్చేసరికి 6.78 inch full HD plus AMOLED display, 144 Hz refresh rate తోటి వస్తుంది. ఇది కర్వ్డ్ డిస్ప్లే, ఫ్లాట్ డిస్ప్లే అయితే కాదు. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ వచ్చేసరికి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 5 ప్రొటెక్షన్ ఉంటుంది. ప్రాసెసర్ వచ్చేసరికి MediaTek Dimensity 8200 ultimate processor ఉంటుంది. ఇది కొద్దిగా ఓల్డ్ ప్రాసెసర్ అయినా కానీ ఆ ప్రైస్ లో ఇది మంచి పవర్ఫుల్ ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు. ఈవెన్ గేమింగ్ కూడా ఇది మీకు బాగానే హ్యాండిల్ చేస్తుంది. ఫ్లాగ్షిప్ లెవెల్ గేమింగ్ కూడా మీరు ఇలా ఆడుకోవచ్చు, no problem at all. For example చెప్పాలంటే ఇది దేనితో గేమింగ్ విషయంలో కంప్లీట్ అయిందంటే పోకో X6 Pro అలాంటి వాటితోటి గేమింగ్ విషయంలో ఇది కంప్లీట్ అయింది. పోకో X6 Pro ని బీట్ చేయలేదు, బట్ పోకో X6 Pro దగ్గర దగ్గరగా గేమింగ్ విషయంలో వెళ్తుంది. ప్రాసెసర్ డిపార్ట్మెంట్ లో అయితే మాత్రం ఆ ప్రైస్ లో కంప్లైంట్ చేయలేం. అండ్ ర్యామ్ అండ్ రామ్ కూడా LPDDR5X RAM, fast RAM ఇచ్చారు. అండ్ UFS 3.1 storage ఇచ్చారు, ఫాస్ట్ స్టోరేజ్ ఇచ్చారు. ఇది కూడా మంచి విషయం చెప్పుకోవచ్చు. అండ్ కెమెరాస్ కూడా ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ పరంగా కూడా కెమెరాస్ బాగున్నాయి. Back side primary camera 108 megapixel camera ఉంటుంది. Ultra wide angle camera 50 megapixel ultra wide angle camera ఉంటుంది. 2 మెగాపిక్సెల్ డెప్త్ సెన్సర్ ఉంటుంది. ఫ్రంట్ కెమెరా కూడా 50 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరాని, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాని, ఫ్రంట్ కెమెరాని యూస్ చేసి 4K 60 FPS లో వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ ఈ పాయింట్ ని వీళ్ళు బాగా హైలైట్ కూడా చేస్తున్నారు, 4K 60 FPS, 4K 60 FPS అని. ఇన్ఫినిక్స్ ఇమేజ్ ప్రాసెసింగ్ అయితే పర్వాలేదు, మరి not the best but not the worst. Infinix image processing అయితే బాగానే ఉంటుంది. ఓ రకంగా కెమెరాస్ మీద మనం నమ్మకం పెట్టుకోవచ్చు. The best cameras అవ్వకపోయినా కానీ ఆ ప్రైస్ లో కెమెరాస్ అయితే పనిగానే ఇస్తాయి, మరి వర్స్ట్ కెమెరాస్ అయితే ఉండవు. ఆల్రెడీ నేను ఇన్ఫినిక్స్ ఫోన్స్ కొన్ని మన ఛానల్లో కూడా రివ్యూ చేశాను. దీని ప్రాసెస్ గురించి నాకైతే తెలుసు. అండ్ నేను కొన్ని ఈ వీడియో రికార్డ్ చేయకముందు నేను కొన్ని రివ్యూస్ కూడా రిఫర్ చేశాను. కెమెరాస్ డిపార్ట్మెంట్ లో మంచి ఫీచర్స్ ఉన్నాయి. అండ్ కెమెరా క్వాలిటీ కూడా బెస్ట్ అని నేను చెప్పలేను, కానీ బాగానే ఉంటుంది. కెమెరా క్వాలిటీ అయితే మరీ వర్స్ట్ అయితే ఉండదు, మీరు పని కానిచ్చుకోవచ్చు. ఒక రకంగా చెప్పుకోవాలంటే గుడ్ క్వాలిటీ కెమెరాస్ ఉంటాయని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యాటరీ వచ్చేసరికి 5000 mAh battery తోటి వస్తుంది. 45 watt wide charging support చేస్తుంది and 20 watt wireless charging support చేస్తుంది. సో దీనిలో 45 what white charging అనేది కొద్దిగా తక్కువ. ఆ ప్రైస్ లో మనకు అన్ని 80 వాట్లు 120 వాట్లు దొరుకుతాయి. సో దీంట్లో కూడా ఒక 60 వాట్ అలా ఇచ్చున్నా కానీ బాగుండేది. బట్ అక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మీకు వైర్లెస్ ఛార్జింగ్ ఉంది. సో ఒకవేళ వైర్లెస్ ఛార్జింగ్ మీకు కావాలనుకుంటే ఇది 20 what wireless charging support చేస్తుంది. అండ్ బాక్స్ లో ప్రొవైడ్ చేసే కేస్ కూడా మ్యాగ్సేఫ్ యాక్సెసరీస్, మ్యాగ్సేఫ్ అంటున్నా, మ్యాగ్సేఫ్ అంటే అది యాపిల్ కిందకు వస్తుంది. సో వీళ్ళ ఇన్ఫినిక్స్ వాళ్ళ మ్యాగ్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, ఆ మ్యాగ్ యాక్సెసరీస్ అన్నిటికి కూడా ఈ కేస్ అయితే సపోర్ట్ చేస్తుంది. అంటే ఇంతకుముందు మనం ప్రీవియస్ ఇన్ఫినిక్స్ ఫోన్స్ లో చూసాం మ్యాగ్ యాక్సెసరీస్ కొన్ని, మ్యాగ్ వాలెట్ కానీ మ్యాగ్ పవర్ బ్యాంక్ కానీ ఇట్లాంటి యాక్సెసరీస్ అన్ని కూడా ఈ కేస్ ద్వారా మీరు ఈ ఫోన్ కి అయితే అటాచ్ చేసుకోవచ్చు. అండ్ IP54 rating తోటి వస్తుంది, స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. ఈ stereo speakers JBL tune speakers అనమాట. అండ్ హైరెస్ ఆడియో సర్టిఫికేషన్ ఉంటుంది, IR blaster తోటి వస్తుంది అండ్ NFC తో కూడా వస్తుంది. 3.5 mm head phone Jack ఉండదు and memory card expansion slot కూడా ఉండదు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ వచ్చేసరికి 2+3 years provide చేస్తున్నారు. అంటే 2 years Android OS upgrades provide చేస్తారు and 3 years security updates provide చేస్తారు. అవుట్ ఆఫ్ the box ఇది మీకు ఆండ్రాయిడ్ 14 తోటి వస్తాయి. ఆండ్రాయిడ్ 16 వరకు కూడా అప్డేట్స్ అయితే మీకు వస్తాయి. ప్రజెంట్ అయితే ఇన్ఫినిక్స్ OS అంతా కూడా కొద్దిగా క్లియర్ చేశారు, మరీ ఎక్కువ బ్లోట్వేర్ అయితే ఉండదు. అండ్ కస్టమ్ OS లో కావాల్సిన ఫీచర్స్ అన్ని మీకు దీనిలో ఉంటాయి. అండ్ వీళ్ళు ప్రొవైడ్ చేసే సాఫ్ట్వేర్ అప్డేట్స్ అంత క్వాలిటీగా ప్రొవైడ్ చేస్తారని కూడా నాకు నమ్మకం లేదు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ తోటి కొత్త కొత్త బగ్స్ యాడ్ అయ్యి బాగున్న ఫోన్ కూడా చెడదొబ్బేయచ్చు వీళ్ళు, చెప్పలేము. అండ్ ఇక ప్రైసింగ్ గురించి మాట్లాడుకున్నాం అంటే ఇది మీకు స్టార్టింగ్ మోడల్ 12 GB RAM తోటి వస్తుంది. 12 GB RAM 256 GB model ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 27,999. అంటే బేస్ మోడల్ the card offer sale లేకుండా రెగ్యులర్ ప్రైసింగ్ వచ్చేసరికి 28,000 రూపాయలు పెట్టారు. ఇంకో వేరియంట్ కూడా ఉంటుంది 12 GB RAM 512 GB model. దీని ప్రైస్ వచ్చేసరికి 30,999 అంటే 31,000 రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ తో కలుపుకొని ఫస్ట్ సేల్ అయితే బేస్ మోడల్ మీకు 24,999 ప్రైస్ వస్తుంది. అండ్ టాప్ అండ్ మోడల్ వచ్చేసరికి 27,999 ప్రైస్ వస్తుంది. నన్నైతే బేస్ మోడల్ 24,999 ప్రైస్ లోపల వస్తే తీసుకోండి. 28,000 కి అయితే అనవసరం. ఎందుకంటే 28,000 కి అనవసరం అని ఎందుకన్నానంటే first of all Infinix service centers. So Infinix service మనకి అన్ని చోట్ల దొరకదు. ఒకవేళ దొరికినా కానీ the best service provide చేస్తారని నేను ఎక్కడ కూడా చూడలేదు. ఇన్ఫినిక్స్ సర్వీస్ సెంటర్ తోటి ఎప్పుడు ప్రాబ్లమ్. అండ్ ఇంకోటి ఇన్ఫినిక్స్ సాఫ్ట్వేర్. ఇప్పుడైతే ఇన్ఫినిక్స్ సాఫ్ట్వేర్ చాలా బెటర్ చేశారు. బట్ స్టిల్ సాఫ్ట్వేర్ లో ఉండాల్సిన కొన్ని బగ్స్ కానీ కొన్ని ఇష్యూస్ కానీ సాఫ్ట్వేర్ సపోర్ట్ కానీ కొద్దిగా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇదైతే మీరు మైండ్ లో పెట్టుకోండి. అండ్ దాని తర్వాత ఇన్ఫినిక్స్ రీసేల్ వాల్యూ. ఒకవేళ మీరు ఈ ఫోన్ కొని ఒక సంవత్సరం వాడి మళ్ళీ ఏదైనా బయట అమ్మాలంటే ఇన్ఫినిక్స్ రీసేల్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే బయట పబ్లిక్ లో ఇన్ఫినిక్స్ మీద అంత ట్రస్ట్ అయితే లేదు. ఇప్పుడిప్పుడే కొద్దిగా మంచి ఫోన్స్ లాంచ్ చేయడం అయితే మొదలు పెడుతుంది, ఇంకా అంత ట్రస్ట్ అయితే బిల్డ్ కాలేదు. సో ఒకవేళ మీరు తర్వాత రీసేల్ చేయాలన్నా కానీ ఇన్ఫినిక్స్ రీసేల్ వాల్యూ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ పరంగా అయితే మాత్రం ఏ లోటు లేదు. ఆన్ పేపర్ స్పెసిఫికేషన్స్ పరంగా ఈ ఫోన్ ని 25,000 రూపీస్ లోపు వస్తే మాత్రం కన్సిడర్ చేయొచ్చు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఈ స్పెసిఫికేషన్స్ కి 25,000 రూపీస్ లోపు వస్తే ఈ ఫోన్ the best అవుతుంది. కాకపోతే నేను చెప్పా కదా, ఆ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని వాటితోటి మీరు ఎక్స్పెరిమెంట్ చేయాలి, మీరు ధైర్యం చేసి తీసుకుంటారంటే మాత్రం 25,000 రూపీస్ లోపు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే 25,000 రూపీస్ లోపు వీళ్ళు చాలా ఆఫర్ చేస్తున్నారు. 12 GB RAM తో కూడా వస్తుంది. 28,000 కి కూడా మంచి ఫోనే, కాకపోతే అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సజెస్ట్ చేయదగ్గ ఫోన్ కాదు. 12 GB RAM offer చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కాకపోతే 28,000 రూపీస్ కి స్టెల్లర్ వాల్యూ ఫర్ మనీ అయితే కాదు. 25కి వస్తే తీసుకోండి, 25 పైన అయితే వద్దని చెప్తాను. ఇది ఓవరాల్ గా నా ఒపీనియన్ అయితే. అండ్ ఈ ఫోన్ కొనాలా, రివ్యూ చేయాలా లేదా ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ లైక్స్ టార్గెట్ కూడా మర్చిపోకండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.